ఏర్పాటు నాంది పలకాలని చెప్పేసి కోరుకుంటూ నూతన రాజకీయ వ్యవస్థ, కొత్త రాజకీయ తరం రావాలి, యువకులు రాజకీయ నాయకులు కావాలి, ఈ స్క్రాప్ అంతా బయటికి పోవాలి. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా నేను చెప్తా ఉన్నా, ఏ సామాజిక వర్గమైనా సరే ఏ సామాజిక వర్గమైనా సరే మీరు ఒక ఎమ్మెల్యే గెలుసు మీరు గెలిచిన తర్వాత ఇక పదే పదే అదే కాన్స్టిట్యున్సీని పట్టుకొని ఇదే నా తాతల నుంచి గెలుస్తూ ఉన్నారు, మా అమ్మ ఇంచెల్లి గెలిచింది, మా నాయన ఇంచెల్లి గెలిచిండు, నేను ఇంచెల్లి నిలబడాలని చెప్పేసి మీ కుటుంబమే కాదండి, రాబోయే తరాలకు కూడా ఆ కాన్స్టిట్యున్సీని అప్పచెప్పండి, వాళ్ళని కూడా ఎదగనివ్వండి, తొక్కకండి దయచేసి. పార్టీ అన్ని పార్టీలు, కాంగ్రెస్ పార్టీలో, బీఆర్ఎస్ పార్టీలో, లేకపోతే బీజేపీలో ఇట్లా కూడా ఇది ఇది మా తాతల జాగిరి, మా అయ్య జాగిరి, మా అక్క జాగిరి, మా చెల్లె జాగిరి అని చెప్పేసి ఆ కాన్స్టిట్యున్సీని పట్టుకొని ఆ ప్రజలను వేధిస్తూ, పీడిస్తూ, దోచుకుంటూ, దాచుకుంటూ అట్లనే ఉంటున్నారు కదా. దయచేసి ఒక్కసారి కూడా కొత్త రక్తానికి అవకాశం ఇవ్వండి. కానీ ఇది జరగదు, జరుగుతలేదు. దయచేసి దీంట్లో పార్టీల కార్యకర్తలు కూడా చైతన్యం కావాలి. అవునండి, నేను చెప్తా ఉన్నా, నిన్న కూడా చెప్పినా, ఇవాళ కూడా చెప్తా ఉన్నా, ప్రతిరోజు చెప్తూనే ఉంటా ఈ అంశాలన్నీ కూడా. ఫస్ట్ కార్యకర్తలు అందరూ కూడా ఈ పార్టీ ఆ పార్టీ కాదండి, అన్ని పార్టీలు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్, జనసేన, వైసీపీ అందరూ కూడా మదిలోకి ఎక్కించుకోవాల్సినటువంటి అంశం ఏంది అని అంటే, మీరు కార్యకర్తలుగా ఉన్న వాళ్ళందరూ కూడా కార్యకర్తగా కార్యకర్తలాగానే ఉంటున్నారు కానీ నాయకులు అవ్వడం లేదు. నాయకులు మిమ్మల్ని నాయకులు నాయకులుగా మిమ్మల్ని తీర్చిదిద్దడం లేదు. ఎందుకు అని అంటే వాళ్ళకు మీరు పోటీకి వస్తారేమో భవిష్యత్తులో అని చెప్పేసి. దయచేసి ఒక్క అంశాన్ని కార్యకర్తలు కూడా ఆలోచన చేయాలి. ఎందుకు ఇంకా ఎన్ని రోజులు జెండాలు పట్టుకుంటావు, ఇంకా ఎన్ని రోజులు ఫ్లెక్సీలు కడతావు, ఇంకా ఎన్ని రోజులు కండువాలు మోస్తావు, ఇంకెన్ని రోజులు కారెనకాల ఉరుకుతావు, ఇంకెన్ని రోజులు ఆ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, లేకపోతే ఇంకొకలకు ఇంకొకలకు ఎందుకు ఊడిగం చేస్తావు? నీ బతుకులు మారాలి, నువ్వు నీ ఊరు బతుకు మార్చాలి, నువ్వు నీ ప్రాంతం బ్రతుకు మార్చాలి, ఈ భారతదేశం బతుకు మార్చాలి, నువ్వు నువ్వు కన్ నువ్వు ఉన్నటువంటి రాష్ట్ర బతుకు మార్చాలి అంటే ఖచ్చితంగా నువ్వు రాజకీయాలు చేయాల్సిన అవసరం ఉంటుంది అని చెప్పేసి గుర్తు చేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా చైతన్యం కావాలి ఈ అంశాలు విని. ఎందుకు అని అంటే దీని ద్వారా ఈ స్క్రాప్ అంతా పోయి ఇవాళ నేటి తరంలో ఉన్నటువంటి యువత కావాల్సినటువంటి అంశాలు ఓ యాభై ఏళ్ళు ఉన్నటువంటి వ్యక్తికి ఏం తెలుస్తుంది? మామూలుగా జనరల్గా ఏం జరుగుతుందంటే ఒక చిన్న ఇంట్లో ఇంట్లో సంఘటనే, చిన్నోడు పెద్దోడు అని అంటారు. ఓ చిన్న కొడుకు ఉంటే చిన్న కొడుకు, పెద్ద కొడుకు ఉంటే పెద్ద కొడుకు. వాడు ఏం తప్పు చేసినా కూడా వాడు చిన్నోడు అని అంటారు. ఏం వీడు ఏం చేసినా కూడా నువ్వు పెద్దోడు గట్టెట్టి చేసినావు అని అంటారు. సో ఆ వ్యత్యాసం అనేది ఉంటుంది. ఆ వ్యత్యాసం అనేది ఎందుకు ఉంటుంది అని అంటే అది జనరేషన్ గ్యాప్. ఇప్పుడు నేను ఎందుకు అంటున్నా అంటే, ఇప్పుడు ఆ చిన్నోనికి ఏం కావాలో పెద్దోనికి సరిగ్గా అర్థం కాదు, పెద్దోనికి ఏం కావాలో చిన్నోనికి సరిగ్గా అర్థం కాదు. ఇక్కడ మనం మనం అంత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రప్రథమంగా ఎదుర్కొంటున్న సమస్యలు ఏంటి అని అంటే, ఇప్పుడు ఉన్నటువంటి రాజకీయ నాయకులందరూ కూడా ఇప్పటికీ వ్యవసాయం చేస్తున్నా అంటే పోయి వరాలు దున్నుతారా, దుక్కి దున్నుతారా పోయి? ఇప్పుడు లేదు కదా, వాళ్ళకు అనుభవం లేదు. సరే వాళ్ళ తాతలు చేయొచ్చు, వాళ్ళ నాయనలు చేయొచ్చు, కానీ వీళ్ళైతే చేస్తలేరు కదా. సో వాళ్ళకి అనుభవం లేదు. అసలు వ్యవసాయంలో మార్పులు ఎందుకు రావడం లేదు? ఇంకా ట్రాక్టర్లతోటేనా అండి? కొత్త కొత్త ఎక్విప్మెంట్లు, ఆ ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే, లేకపోతే ఆ ఫేస్బుక్ రీల్స్ ఓపెన్ చేస్తే, ఆ చైనాలో లేకపోతే ఇంకొక దేశంలో ఇంకొక దేశంలో కొత్త కొత్త ఎక్విప్మెంట్స్, పత్తి ఏరడానికి, పత్తి కూడా ఏరడానికి, మిరపకాయ జంచడానికి, మిరపకాయలు ఏరడానికి, నాటేయడానికి, లేకపోతే వరి ధాన్యాలు అక్కడ దాన్నే ఆడదాన్నే చేన్లనే బియ్యం చేయడానికి ఇటువంటి ఎక్విప్మెంట్స్ వచ్చినాయి. కానీ ఎందుకు ఇంకా ఇండియాలో రావడం లేదు, భారత్లో రావడం లేదు, తెలంగాణలో రావడం లేదు, ఆంధ్రప్రదేశ్లో రావడం లేదు అని అంటే, సరే అరాకొర వచ్చినాయి, గాడున్నాయి, గీడున్నాయి, మీకు కనబడతలేవా అంటే సరే రైట్ కనబడుతున్నాయి కావచ్చు, కానీ పూర్తి స్థాయిలో ఎందుకు రావడం లేదు? ఇంకా కూడా వ్యవసాయం అనేది జస్ట్ ఆ ఎడ్ల బండ్ల ఎడ్ల నుంచి ఆ నాగళ్ళ నుంచి బయటకు వచ్చి జస్ట్ ట్రాక్టర్ తోటి నడుపుతూ ఉన్నారు అంతేగాని వ్యవసాయ క్షేత్రంలో పూర్తి స్థాయిలో అభివృద్ధి జరిగిందా అని అంటే నో అని చెప్పాలి. ప్రతి ఒక్కరికి ప్రతి ఎక్విప్మెంట్ అందుబాటులో ఉందా అంటే నో అనే చెప్పాలి. ఇది రైతులకు సంబంధించిన అంశం కింద మాట్లాడుకుంటే.